నేను మూర్తి ఏ బిల్డర్స్ డెవలపర్స్ నుంచి ఇండిపెండెన్స్ డెలివరీ ఇచ్చేసాం. బట్ ఇల్లు ఎలా కట్టేమన్నది ఒకసారి మీకు చూపించాలనుకుంటున్నాను. ఒకసారి అండి నాతో పాటు అంతా చూపించేస్తాను. ఒకసారి అవుట్ అవుట్ అంతా చూపించు.
రండి.
మేము మీ గురించి కూడా చెప్పేస్తున్నాను, రండి ఎదరగరండి ఎదరగరండి చూపిస్తా.
హాయ్ బాబోయ్, వద్దండి బాబు, వద్దమ్మా.
ఇదంతా చూడండి, ఇదంతా గార్డెన్ వచ్చింది. సూపర్ అండి. ఇది గార్డెన్ కోసం వదిలేసామండి. ఇది యాక్చువల్గా మేము ఇచ్చినప్పుడు ఏదో మొక్కలు పెట్టుకుంటారు అనుకున్నాం, కానీ ఈవిడ మొత్తం గ్రీనరీకి బ్రాండ్ అంబాసిడర్గా మార్చేశారు మొత్తం. ఈవిడ చూస్తుంటే నాకే నేను ఈ ఇల్లు మనం ఇచ్చినప్పుడు ఇప్పటికి ఎంత మారిపోయింది అనిపిస్తుంది మేడం. చాలా బాగుంది.
వచ్చిన అందరూ గొడవే అసలు. మా ఇల్లు చూసి మురిసిపోయిన వాళ్ళే కానీ.
అసలు ఇంత ఈ సిటీలో ఈ సిటీలో ఇంత ప్లేస్ గార్డెన్ మెయింటైన్ చేసుకుని దాన్ని మెయింటెనెన్స్ ఇంత నీట్గా ఎవరు ఉండరు వీళ్ళు తప్ప. ఇది హాల్ అండి, ఇది హాల్, ఇదంతా హాల్ అండి. ఓకేనా, టీవీ బ్లాక్ మాట. ఈసారి ఇలా ఇచ్చాను, అలా వద్దామండి, ఇలా వద్దాం.
మీ ఇష్టం, ఎలా అన్నా పర్లేదు, ఇష్టం.
ఇది డైనింగ్ అండ్ ఇది టెంపుల్ అండి. ఇది కిచెన్ మేడం. ఇది వీళ్ళ అబ్బాయి స్పెషల్గా ఈ కబోర్డ్ వర్క్ మీద ఫోకస్ చేసి ఫుల్ ప్లాన్గా చేయించారండి. ఇది మొత్తం అంతా కూడా ఇదంతా గ్రానైట్ వచ్చిందన్నమాట. సెలక్షన్ అంతా కూడా కస్టమర్ వచ్చి దగ్గరుండి టైల్ సెలక్షన్ ఎవ్రీథింగ్ అంతా కూడా నేను చేస్తున్నప్పుడు వచ్చి చేయించుకున్నాను అనమాట. ఇవన్నీ మనం చేయించేసాం ఇదంతా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, రెండో బెడ్రూమ్. ఈ కబోర్డ్ సెలక్షన్ ఏంటంటే లోపల బాత్రూమ్ ఉంటుంది మేడం.
మా వాడు గొడవ, మమ్మీ నువ్వు లేనప్పుడు ఇల్లు చూడలేమని.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇదంతానే. అండ్ సీలింగ్ డిజైన్ ఎవ్రీథింగ్ అంతా కూడా మనం కస్టమర్ మనతో పాటు వాళ్ళ టేస్ట్ మనం చెప్పింది వాళ్ళు అర్థం చేసుకుని, వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకుంటే ఎంత అందంగా వస్తాయి ఇల్లు.
ఇదిగో ఇది వెనక్కి చూపించిన.
ఇది ఈస్ట్ అండి. ఇది ఈస్ట్ లో స్పేస్ చాలా ఉంచాము. మీరు నార్తే చూసారు కదా గార్డెన్, ఇది ఈస్ట్.
ఇప్పుడు దీని వెనకాలే నేను నా ఓన్ హౌస్ కడుతున్నానండి. కింద ఆఫీస్ పైన హౌస్, దీని వెనకాలే కడుతున్నామంటే వీళ్ళ నైబర్స్ అవుతారు అన్నమాట. తర్వాత
ఇటు బాత్రూమ్
బయట అటాచ్డ్, బయట అటాచ్డ్ బాత్రూమ్ లోపల రెండు ఉన్నాయి, బయట థర్డ్ బాత్రూమ్ ఇచ్చాము.
ఏముంది చేసిందే చేస్తుంటే
ఒకసారి కిచెన్ చూపించి, కిచెన్ ఎంత బాగుంది చూడండి.
ఆవిడ రూప్లెస్ ఆవిడ వచ్చి అత్తమాన గొడవ పెడుతుంది. వీళ్ళందరూ మీ మెయింటెనెన్స్ మెచ్చుకోవాలని బాబు, మాకు ఎంత నొచ్చుతున్నారు అసలు.
కట్టి చేస్తాం, చెయ్యాలి.
మెయింటెనెన్స్ చేసేవాళ్ళు చాలా తక్కువ అండి బాబు, మీరు ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు అని గొడవ అండి.
ఇది ప్యూర్ టేక్ అండి, ఇది
ఇదో బెడ్రూమ్
ఇది ప్యూర్ టేక్. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్లో వెళ్తున్నాం మనం. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇది అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ టవల్ కూడా ఎక్స్ట్రా వేయలేదు,
నేనే అసలు నాకు చాలా నీట్గా ఉండాలి.
టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఒకసారి మేడం గారితో మాట్లాడతారు.
అసలు వద్దు
ఏం కాదు, యాక్చువల్గా ఏంటంటే మనం చిన్న కింద నుంచి కట్టాం కదా పునాదులన్నీ క్వాలిటీగా కట్టామని చూసారు ఆవిడ, దాని గురించి చెప్తాను అనుకున్నాను, బట్ ఆవిడ సిగ్గుపడుతున్నారు.
వద్దు వద్దండి వద్దండి.
Okay, no problem. రైట్లే ఆ సీలింగ్ లైట్ ఏంటి మొత్తం సోఫా సెట్స్ కూడా చూడండి. చాలా చాలా ఏంటంటే మనం ఇవ్వటం వేరు, అది దాన్ని మెయింటైన్ చేస్తేనండి దేనికైనా అందం.
హాయ్ అండి, నేను మీ Murthy, aa builders and developers నుంచి. ఈరోజు ఒక బిల్డింగ్ డెలివరీ ఇచ్చేసాను కదా, ఇచ్చేసిన తర్వాత ఆ బిల్డింగ్ ఎలా ఉందో ఒకసారి లోపల మీ అందరికీ చూపిందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ బిల్డింగ్ డెలివరీ ఇచ్చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అబవ్ అయిపోయిందండి, నియరెస్ట్ టూ ఇయర్స్. ఒకసారి మనం చేసింది వర్క్ టూ ఇయర్స్ అయిపోయినా సరే ఎంత బాగుందో అని చెప్పడం కోసం ఈ వీడియో పెడుతుంది అనమాట. ఇంతకుముందు ఈ వీడియో ఫుల్గా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు రెడీ అయినప్పుడు పెట్టాను. ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే వన్స్ రెడీ అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉంటుంది, డెలివరీ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుంది కోసం పెడుతున్నాను అనమాట. ఎంట్రన్స్ హాల్ మాట అండి ఇది. ఇదంతా హాలు. ఇది రైట్ సైడ్ బెడ్రూమ్ అండి, master bedroom. Twelve by twelve వచ్చిందండి ఇది. సీలింగ్ వర్క్ కూడా చాలా ప్రొఫైల్ లైట్స్ చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట అండి ఇవి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది మొత్తం జాగ్వార్ ఇచ్చాను, టైల్స్ కజారీ ఇచ్చాను, జాగ్వార్లో హై ఎండ్ ఇచ్చాను అనమాట అండి.
చాలా క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడలేదని తెలియటానికి ఈ బిల్డింగ్ వీడియో మీకు చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది నా కోసం. మీకు గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చామన్నమాట. మొత్తం యూపీవీసీ విండోస్ ఇచ్చాను. ఫ్లష్ డోర్లు కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చామండి. సీలింగ్ కూడా చాలా క్లాస్ ఉంటుంది అన్నమాట. హాల్ నుంచి బ్యాక్ సైడ్ రెండో బెడ్రూమ్ ఉంటుందండి. అది టెన్ బై ట్వెల్వ్ ఇచ్చామండి. ఇది దీనికి కబోర్డ్స్ లోపల నుంచి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇవన్నీ సెరా కంపెనీలో సూట్స్ ఇచ్చారండి. ఇది సెరా సూట్స్. ఆపోజిట్ ఇదంతా డైనింగ్ అండి. ఇదంతా వాళ్ళు ఏంటంటే వేరే వేరే యాక్సెస్ పెట్టుకున్నారు. ఇది దేవుడి రూమ్ అండి. ఇది ఈశాన్యములు ఇచ్చాను. ఇంటీరియర్ వర్క్ కూడా కస్టమర్ ఇన్వాల్వ్మెంట్ చేసుకు ఇన్వాల్వ్మెంట్తో మనం మాట్లాడుకోవడం బట్టి అండి ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాం అన్నమాట. ముందే మాట్లాడుకోవడం బట్టి. ఇది కిచెన్ అండి. ఇది ఈ కస్టమర్ చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట అండి. ఆయన ఎందుకంటే ఎవరైతే కస్టమర్ మాతో సింక్ అయి ఉంటారో వాళ్ళు మేము చెప్తారు, వాళ్ళు చెప్పిన మేము వింటాము, మేము చెప్పిన వాళ్ళు సజెషన్ తీసుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా ఇల్లు చాలా బ్యూటిఫుల్గా వస్తుంది అన్నమాట అండి. దానికి ఇదే ఎగ్జాంపుల్. బయట అవుట్ సైడ్ ఇది ల్యాండ్ ఏరియా ఎక్కువ కాబట్టి అవుట్ సైడ్ థర్డ్ బాత్రూమ్ ఇచ్చామండి. ఇది ఇది నార్త్ సైడ్ సెట్ బ్యాక్ రూపంలో ఎయిట్ ఫీట్ ఎక్స్ట్రా ఇచ్చేసామండి. అందుకొంచెం గార్డెన్ బాగా వచ్చింది. ఈస్ట్ సైడ్ కూడా సెవెన్ ఫీట్ ఉందండి. మొత్తం గ్రానైట్ ఇచ్చామండి. మొత్తం అన్ని కూడా ప్యూర్ టేక్ ఇచ్చామన్నమాట. మొత్తం కూడా అన్ని జాగ్వారు సెరా అండి, వేరే బ్రాండ్ యూజ్ చేయలేదు. ఎలక్ట్రికల్ లైన్ అంతా కూడా గోల్డ్ లెగ్రాండ్ గోల్డ్ మెడల్ అలా వాడామండి. తర్వాత శానిటరీ అంతా కూడా జాగ్వారు సెరా ఇచ్చాము. వాటర్ లైన్ అంతా కూడా ఆశీర్వాద్ ఇచ్చాము. డ్రైన్ లైన్ మొత్తం ప్రిన్స్ ఇచ్చాము. ఇదంతా car parking area and set back అండి. ఇదంతా మొత్తం గ్రానైట్, మొత్తం గ్రానైట్ ఇచ్చండి. ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చాము. పై ఫ్లోర్కి ఎక్కిన తర్వాత రిమైనింగ్ బ్యాక్ సైడ్ నేను కట్టిన మిగతా బిల్డింగ్లు కూడా చూపిస్తాను ఇప్పుడు చూడండి ఒకసారి వచ్చి. సింటెక్స్ ట్యాంక్ ఇచ్చామండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ లీటర్స్. ఇది రోడ్డు మాట, మెయిన్ రోడ్ ఇది. ఇది ఫస్ట్ రోడ్ నుంచి ఇలాగా వెళ్తే మనకు వెనకాల ఉన్న వాటర్ ట్యాంక్ ఉంది సార్, దాని ఎదురు ఉన్న బిల్డింగ్స్ కూడా నావే అండి అవన్నీ. మనకి straight road forty feet road అనమాట అండి. సిమెంట్ రోడ్స్ ఉన్నాయి. మీకు ఈ పక్కనే ఉన్న సైట్లో మీకు కట్టివ్వడానికి నేను కట్టిస్తానండి. ఇక్కడే నేను ఓన్ హౌస్ కూడా ఇక్కడే కట్టించి కట్టుకుంటున్నాను.
ఈ ప్లేస్లో మీకు ఇండిపెండెంట్ హౌస్ మినిమం యాభై లక్ష యాభై లక్షల రేంజ్ నుంచి నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానండి. బడ్జెట్ వాళ్ళు బట్టి అప్ టు టూ క్రోర్స్ వరకు చేసేస్తాను. ఇది మోరంపూడి దగ్గరలో ఉందండి. ఇది ఫ్లైఓవర్ చాలా నియరెస్ట్ ఉంటుంది. సిటీకి చాలా కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. విత్ ఇన్ త్రీ మినిట్స్లో నేషనల్ హైవే ఉంటామండి. ఇది నా ట్రాఫిక్లో వెళ్ళినా సరే త్రీ మినిట్స్లో ఉంటామండి. ఎయిటీ ఫీట్ రోడ్స్ అన్నమాట ఇవన్నీ చాలా స్పేసెస్గా ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా బయట సెట్ బ్యాక్స్ అన్నమాట అండి ఇవన్నీ. ఇదంతా కూడా టైల్స్ వేసి ఫుల్ చాలా నీట్గా.